హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్ ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అధికారంలో ఉన్నారు, బాగానే ఉంది. అప్పుడు లాస్ట్ మూమెంట్లో ఒక ఎలక్షన్కి వన్ ఇయర్ ముందే లోకేష్ గారు పాదయాత్ర అనేది ఒక యువగళం పాదయాత్ర అనేది ఒక స్టార్ట్ చేశారు. యువ యువగళం పాదయాత్రలో రెడ్ బుక్ అని పట్టుకొని తిరిగారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్లో కొంతమంది పేర్లు ఉన్నాయి, అవన్నీ రాసుకుంటూ వస్తాము. ఎవరైతే ఆ పేర్లు ఉన్నాయో చట్టపరంగానే వాళ్ళ మీద చర్యలు ఉంటాయి, కానీ వేరే విధంగా ఏమి ఉండవు. అది కూడా ఆధారాలతో సహా మేము చూపించి చట్టపరంగా ఎలాంటి దో దోపిడీలు చేసా ఇవన్నీ మేము చేస్తామని లోకేష్ గారు అన్నారు. సో నా క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతుందా లేకపోతే భారత రాజ్యాంగం అమలు అవుతుందా?
అంటే స్పష్టంగా చెప్పాలంటే భారత రాజ్యాంగం అయితే అమలు అవ్వట్లేదండి.
ఎందుకు, ఎలా చెప్పారు దాన్ని?
భారత రాజ్యాంగం అమలు అవ్వట్లేదు. ఎందుకంటే నారా లోకేష్ గారు ఏదైతే పాదయాత్ర చేసేటప్పుడు రెడ్ బుక్ అనేది ఒకటి ఉంది. రెడ్ బుక్ పట్టుకొని ఆయన అన్ని చోట్లకి స్పీచ్లు ఇచ్చారు. పాదయాత్ర, యువగళం పాదయాత్ర జరుగుతున్న సందర్భంలో పెద్ద పెద్ద స్టేజెస్ మీద ఎవడైతే అవినీతి చేసిన అధికారి ఉన్నాడో, ఎవడైతే మా తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వైసీపీ నాయకులు ఉన్నారో, ఎవరైతే మా తెలుగుదేశం కార్యకర్తల మీద నాయకుల మీద ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టారో, నోటికి వచ్చినట్టు మాట్లాడారో వాళ్ళందరినీ ఈ రెడ్ బుక్లో నేను రాస్తున్నాను. మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎవడికి ఏ పరిధిలో ఎవడెవడి స్థాయిలో వాడికి ట్రీట్మెంట్ ఎలా ఇవ్వాలో అలా మేము ఇస్తామని చెప్పి ఆ రెడ్ బుక్ యొక్క ప్రధాన లక్ష్యం అది. ఎందుకంటే చాలాసార్లు పెద్ద పెద్ద వాళ్ళు కూడా రెడ్ బుక్లో మా పేర్లు ఉన్నాయని చెప్పి ఈ రకంగా ఆయన్ని విమర్శలు చేశారు. మరి రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందా అని అంటే భారత రాజ్యాంగం మొదలు రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందేమో. ఎందుకంటే మొత్తం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి దాడులు ఒకసారి మీకు ఒకసారి మీకు చూపిస్తాను. అంటే ఎంత దాడులు జరిగిన రెడ్ బుక్ పాలనలో నెల రోజుల రక్త చరిత్ర. రెడ్ బుక్ పాలన నెల రోజులు మొత్తం దాడులు దౌర్జన్యాలు పది వందల యాభై, హత్యాయత్నాలు మూడు వందలు, హత్యలు ముప్పై ఒకటి, ప్రైవేట్ ఆస్తుల ధ్వంసం ఐదు వందల అరవై, ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం నాలుగు వందల తొంభై, గ్రామాలు విడిచి అంటే వీళ్ళు పెట్టే భయభ్రాంతులకి గ్రామాలు విడిచి వెళ్ళిపోయిన కుటుంబాలు రెండు వేల ఏడు వందలు. అందులో ఒక్క పల్నాడు జిల్లాలోనే అంటే గుంటూరు జిల్లా పల్నాడులోనే తెలంగాణకు వెళ్ళిన కుటుంబాలు పదిహేను వందలు. మహిళలు, చిన్నారులు రేపులు, ఇవన్నీ ఏంటి మరి ఇది నలభై రోజుల్లోనే కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన నలభై రోజుల్లో దాడులు, దౌర్జన్యాలు, మర్డర్సు, ఆస్తులు ధ్వంసం చేయటం, వైసీపీ వాడిని చంపేయటం, హత్యలు, మానభంగాలు, చిన్నపిల్లల మీద రేపులు, ఇవన్నీ ఏంటి సరే? ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు చేయించలేదండి. కానీ మచ్చ ఎవరికి?
కూటమికి.
ఒక కుటుంబంలో ఒక కొడుకు తప్పు చేస్తే యజమానిగా ఉన్నటువంటి తండ్రి అయినటువంటి ఆ తండ్రికే కదా మచ్చొచ్చేది. తండ్రి తప్పు చేయకపోయినా కొడుకు తప్పు చేశాడంటే తండ్రికేగా మచ్చొచ్చేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాడులు చేయమని చెప్పకపోయినా, ముఖ్యమంత్రి ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దాడులు చేయండి చంపండి అని చెప్పకపోయినా, ఈ దాడులు చేస్తున్న వాళ్ళందరూ ఏ పార్టీ వాళ్ళు?
కూటమి పార్టీలో తెలుగుదేశమో జనసేన వాళ్ళే కదా. మరి అప్పుడు నేరుగా పవన్ కళ్యాణ్ గారే మర్డర్ చేయలేదు, నేరుగా చంద్రబాబు నాయుడు గారే మర్డర్ చేయకపోయినా వారి పరిధిలో ఉన్నటువంటి వారి వారి పార్టీలు ఆయా పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీ వాళ్ళే మర్డర్లు, హత్యలు, మానభంగాలు చేస్తున్నప్పుడు వెంటనే వైసీపీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు ఆడు ఏ పార్టీ, ఆడు ఎక్కడోడని ఆరాధీసి ఆడు పలానా పార్టీ వాడైతే ఆ పార్టీ వేసుకున్న జెండాలు వేసుకున్న ఫోటోలు అవన్నీ బయటపెట్టి ఇడు మీ పార్టీ వాడే అని చెప్పి చెప్తున్నప్పుడు అది ఎవరికి మచ్చ, ఎవరికి సిగ్గుచేటు? అది కూటమి వాళ్ళకే సిగ్గుచేటు. మరి ఈ రెడ్ బుక్ అనేది అసలు ఇది ఇప్పుడు రెడ్ బుక్లో ఉన్న ఎవరెవరి పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళనే టార్గెట్ చేసి బహుశా చంపేస్తున్నారేమో అని అనుమానం కలుగుతుంది. రెడ్ బుక్లో ఎవరెవరైతే ఆఖరికి పోలీస్ ఆఫీసర్స్ కూడా ట్రాన్స్ఫర్స్ జరుగుతున్నాయంట కొన్ని చోట్ల జరుగుతున్నాయి. ఎందుకంటే రెడ్ బుక్ పాలనలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లోకేష్ గారిని పాదయాత్ర కూడా చేయని సందర్భాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే ఆయన ఎక్కడో రాజమండ్రిలో పాదయాత్ర చేస్తుంటే చూస్తానికి కూడా వెళ్ళనీయకుండా రోడ్డు మీద ఆపేశారు. మరి వాళ్ళు కూడా వాళ్ళు పడిన బాధలో లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టారని పోలీసు వారిని కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అంటే వాస్తవానికి వైసీపీ పాలనలో కూడా వ్యవస్థ అలా తయారైపోయింది.
సో ఇద్దరిది తప్పు అంటారా? అటు వైసీపీ కానీ ఇటు టీడీ కూటమి కానీ ఇద్దరిది తప్పు ఉందంటారా?
అంటే యాక్చువల్గా ఏ ప్రభుత్వం
పరిపాలనలో ఏదైతే పరిపాలనలో అటు వైసీపీ కానీ సేమ్ అలాంటి అలాంటి సిచ్యువేషన్సే జరిగినాయి. అండ్ ఇప్పుడు కూడా ఒక నలభై ఐదు రోజుల్లోనే ఇలాంటి సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. సో దీనికి మేము అలవాటు పడ్డామా లేకపోతే వాళ్ళిద్దరు అలవాటు పడ్డారా, ఎలా అనిపిస్తుంది మీకు?
యాక్చువల్గా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా దాడులు జరిగినాయి, జరగలేదని మాత్రం నేను చెప్పను. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్లలో హత్యలు జరిగినాయి, మానభంగాలు జరిగినాయి దళితుల మీద, దళితులను డోర్ డెలివరీ చేసి చంపేశారు, ఇవన్నీ జరిగినాయి.
అవును.
అదేమి జరగలేదనేది కాదు. ఐదేళ్లలో చూసుకుంటే కొన్ని మాత్రమే చాలా గగురుపాటు పొడిచేటువంటి అంశాలు ఉంటాయి వైసీపీ ప్రభుత్వంలో. కానీ ఐదేళ్ళు కాదు, కనీసం ఆరు నెలలు అవ్వకముందే నలభై రోజుల్లో ఇంత విధ్వంసం జరిగింది కూటమి ప్రభుత్వంలో. అంటే నేనేమంటానంటే ఈ దాడులు అనేది కరెక్ట్ కాదు, ఈ దాడులు ఈ మర్డర్స్ అనేవి కరెక్ట్ కాదు. ఇది కూటమి ప్రభుత్వం వాళ్ళు గట్టి చర్యలు తీసుకోవాలి. ఆడపిల్లల మీద అత్యాచారాలు ఎక్కువైపోతున్నాయి. హోంమంత్రి ఒక సాటి మహిళ, ఆవిడ కఠినంగా నిర్ణయాలు తీసుకోవాలి. అత్యాచారాలు చేసే వెధవల్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో వాడికి అన్నం కూడు పెట్టడం ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే గత ఐదేళ్లలో కూడా అత్యాచారాలు జరిగినాయి. అత్యాచారాలు జరిగిన వాడిని అరెస్ట్ చేస్తున్నారు, వాడు బెయిల్ మీద బయటకు వస్తున్నారు, మళ్ళీ వాడు అదే మైండ్ సెట్తో ఉండి చిన్నపిల్లల మీద, మైనర్ బాలికల మీద దారుణంగా అత్యాచారాలు చేస్తున్నారు. అలాంటి వాడికి అసలు నేరుగా చిన్నపిల్లల మీద అత్యాచారం చేసిన వాడికి డైరెక్ట్ ఉరిశిక్షే. ఆ చట్టం ఒకటి తీసుకురావాలి. అది ఒక్కటి తీసుకొస్తే ఆంధ్రప్రదేశ్ సగం బాగుపడినట్లే, అత్యాచారాలు నమోదు సంఖ్య రేటు తగ్గిపోయింది.
ఓకే.
ఎందుకంటే అంత దారుణంగా క్రూరాతి క్రూరంగా చిన్నపిల్లల మీద అభంశుభం తెలియని ఐదేళ్ళు, నాలుగేళ్ళు, సంవత్సరం పిల్లల మీద కూడా అత్యాచారాలు చేస్తున్నారు కామాంధులు.
కాబట్టి హోంమంత్రి గారు దీని మీద కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఒక చట్టాన్ని తేవాలి. ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్ట ప్రకారం ఈ అత్యాచారం చేయబడినటువంటి ఎవడైతే మృ మానవ మృగాలు ఉంటారో వాడికి నేరుగా ఉరిశిక్ష చేస్తేనే ఆంధ్ర రాష్ట్రంలో సగం అత్యాచారాలు తగ్గుతాయి.
Thank you Bhanu గారు.
Thank you అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.